Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మిక్స్డ్ ట్రావెల్ వ్లాగ్ అని చెప్పాలి. సో మొత్తం అంతా మీకు జర్నీ ఉంటుంది, మొత్తం అంతా మేము ట్రావెల్ చేసేదే ఉంటుంది. మీరు అడగచ్చు, వైజాగ్ వెళ్తే మీరు ఎక్కువగా ట్రావెలే చేస్తారా అంటే, అవునండి, మేము ఎక్కువగా తిరుగుతూనే ఉంటాము. లైక్ చూడని ప్లేసెస్ చూడడానికి కానీ, కొన్ని మా వారికి తెలిసినవి నేను చూడనటువంటివి, కొన్ని ఇద్దరం చూడనటువంటివి, ఇలా ప్లేసెస్ ట్రావెల్ చేస్తూనే ఉంటాము. అండ్ తన ఆఫీస్ వర్క్స్ కానీ, నా పర్సనల్ బ్యాంక్ వర్క్స్ కానీ, చుట్టాలింటికి వెళ్ళడం అని ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి కంటిన్యూస్ ట్రావెల్ ఉంటూనే ఉంటుంది. ఎవ్రీ టైం వైజాగ్ వచ్చినా సరే కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటాయి, వాటి మీద వస్తాము. వచ్చాక అవి కవర్ చేసేసుకొని వెళ్తామన్నమాట. అండ్ ఇంకేమైనా అదర్ వర్క్స్ ఉంటే పర్సనల్ వర్క్స్, బ్యాంకింగ్ వర్క్స్, చుట్టాలింటికి వెళ్ళడం, ఇలాగ ఏమైనా పర్చేస్ అక్కడే దొరికే పర్చేస్ చేసుకోవడం, సో ఇలా ఏమైనా ఉంటే మాత్రం అవన్నిటినీ నేను చూసి వాటిని ప్రయారిటీ బేస్గా కంప్లీట్ చేసుకుంటానన్నమాట. సో ఇదంతా కూడా మనకి ట్రావెలింగ్ వ్లాగ్సే ఉంటాయి. మీకు ఇదంతా కూడా రోడ్వేనే ఉంటుంది. ఒకసారి మేము లైక్ చిన్న ముషి పెందుర్తి హైవే ఉంటుంది, కాస్తేమో శ్రీకాకుళం హైవే, అండ్ నెక్స్ట్ వచ్చేసి తగరపువలస. సో తగరపువలస కూడా వెళ్ళాము. తగరపువలసలో ఒక వన్ నైట్ జర్నీ చేసామన్నమాట. Over night journey, over night అని చెప్పను. సో వెళ్ళి వచ్చాము. సో దాన్ని మా ఆడపడుచు వాళ్ళ వాళ్ళని డ్రాప్ చేయడానికి వెళ్ళి వచ్చామన్నమాట. సో అలాగా పిల్లలు ఉంటారు, ఇంకా పిల్లల్ని కలవడానికని ఇలా అటు తీసుకెళ్ళాలి, ఇటు తీసుకెళ్ళాలి, బీచ్ వ్లాగ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. వైజాగ్ వస్తే మీకు కంటిన్యూస్గా వ్లాగ్స్ అనేవి అయితే డిఫరెంట్గా షేర్ చేద్దాం అనుకుంటాను. అయితే చెప్పాను కదా, వెళ్ళే ప్లేసెస్ని బట్టి నేను షేర్ చేస్తూ ఉంటాను. మెయిన్గా అయితే కొన్ని టెంపుల్స్ వెళ్తూ ఉంటాను. ఎవ్రీ రెగ్యులర్గా వెళ్ళేటటువంటివి అయితే కొన్నిసార్లు షేర్ చేయను, కొన్నిసార్లు డిఫరెంట్గా వెళ్ళేవైతే షేర్ చేస్తాను. లైక్ ఇప్పుడు ఇంకా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైం వెళ్తే, మొన్నటిసారి వెళ్ళినప్పుడు తుఫాన్ వెళ్ళాము, తుఫాన్లో వెళ్ళాము. అంటే ఈ వీడియోస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వచ్చాను నేను. ఆ టైంలో నేను తుఫాన్ తుఫాన్ వచ్చింది, తుఫాన్ ఉండింది. సో అందుకని ఆ టెంపుల్కి వెళ్ళలేకపోయాను. అది వచ్చేసి నూకాలమ్మ తల్లి టెంపుల్. సో అక్కడికి వెళ్ళలేకపోయాను. సో వెళ్ళుంటే అది కూడా షేర్ చేసేదాన్ని, అది వెళ్ళలేదన్నమాట. చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గరగా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయింది. మైథిలి చిన్నప్పుడు వన్ ఇయర్ అప్పుడు నైన్ మంత్స్ అప్పుడు వెళ్ళామన్నమాట. అదొకటి మొక్కు ఉంది. అంటే అవి అమ్మ వెళ్ళినప్పుడల్లా అక్కడికి చీర అవన్నీ ఇచ్చేది. ఆల్రెడీ కొన్ని వ్లాగ్స్లో చెప్పే ఉండుంటాను. సో అది నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఇదంతా కూడా ఇన్ సిటీలోని, వైజాగ్ ఇన్నర్ సిటీలోని కొన్ని ఏమైనా చెప్పాను కదా బ్యాంక్ వర్క్స్ అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా కవర్ చేసుకోవడానికి వెళ్తాను అని చెప్పేసి. అండ్ ఇంకా చుట్టాలు చెప్పాను కదా, చుట్టాలింటికి ఇవే ఉంటాయి అన్నమాట రెగ్యులర్గా వైజాగ్ అంటే. యాక్చువల్గా మొన్న టూర్ కూడా వేసుకుందాం అనుకున్నాం లోకల్లోనే, అరకు కానీ లేకపోతే డియోమాలి కానీ వెళ్దాం అనుకున్నాము. బట్ చెప్ అనుకోకుండా పెద్ద తుఫాన్ అనేది వచ్చేసింది. దగ్గర దగ్గర త్రీ డేస్ కంటిన్యూస్గా పడుతూనే ఉందన్నమాట. మేము అసలు ట్రైన్కి కూడా వస్తామో రామో అన్నట్టుగా అయిపోయిందనమాట. ఆ రోజు అంత భారీ తుఫాన్ ఉండింది, భారీ వర్షం ఉండింది. సో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఫైనల్గా అయితే ట్రైన్కి రీచ్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ టైం అయితే ఇంకా ఇప్పట్లో అయితే అనుకోవట్లేదు, మళ్ళీ సమ్మర్ వరకు అయితే ప్లాన్ ఏం లేదు. ఉంటే అనుకోకుండా ఉంటే చెప్తాను. బట్ అయితే నాకైతే వర్క్స్ ఏం ప్రీ ప్రిపేర్డ్గా అయితే ఏం లేవు, అప్పటికప్పుడు సడన్గా వస్తే చూడాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా బా అందరూ చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్ లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ అబ్బా కంటిన్యూస్గా లైక్స్ కొంచెం ఇస్తూ ఉండండి. సో that మీరు లైక్ చేస్తే నాకు ఆ వీడియో అనేది కొంచెం పుషప్ అయ్యి సజెషన్లోకి వెళ్తుంది. సో that ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని వాటిని కమెంట్ రూపంలో కూడా చెప్తూ ఉండండి. సో that నేను వాటిని ఇంప్రూవైజ్ చేసుకోవడానికి నాకు చాలా యూజ్ అవుతుంది. సో మీరు నాకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వ్లాగ్స్ కోసం పక్కనే ఉండే నోటిఫికేషన్ బెల్ మీద ప్రెస్ చేస్తే, ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయన్నమాట. సో మరి ఇదండి ఇవాళ వ్లాగ్ని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. సో వింటూ వ్యూ అయితే చూస్తూ ఉండండి.